కేంద్ర మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు కృషి ఫలించింది. శ్రీకాకుళం జిల్లా కేంద్రంలో కేంద్రీయ విద్యాలయం ఉండగా రెండో స్కూల్ను పలాసలో ఏర్పాటు చేయాలని ఎంపీగా ఉన్న సమయంలో పట్టుపట్టి సాధించారు. 2 ఏళ్ల క్రితం దీన్ని ఏర్పాటు చేయాల్సి ఉండగా స్థానికంగా ఉన్న సమస్యలతో వాయిదా వేస్తూ ఉంచారు. ఆర్మీ ఉద్యోగులు అత్యధిక మంది జిల్లా నుంచి సేవలు అందిస్తున్నారు. అందులో ఉద్దానం ప్రాంతం నుంచి అధిక సంఖ్యలో ఉన్నందున రామ్మోహన్ నాయుడు పలాసలో దీన్ని ఏర్పాటు చేయాలని చేపట్టిన సంకల్పానికి బీజం పడింది. అసలు కేవీ స్కూల్ వస్తుందా రాదా అన్న సందేహం పడుతున్న వారికి కేంద్ర ప్రభుత్వం గుడ్ న్యూస్ చెప్పింది. కేవీ నిర్మాణానికి గాను కేంద్రీయ విద్యాలయ అసిస్టెంట్ కమిషనర్ మంజునాథ్ పరిశీలించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ సూదికొండకు ఆనుకుని ఉన్న ఈ స్థలం కేంద్రీయ విద్యాలయ నిర్మాణానికి అనువుగా ఉందని తెలిపారు. ఈ విద్యా సంవత్సరం నుంచి కేవీ పాఠశాలను ప్రారంభించేందుకు నిర్ణయించారు. అటు సేకరించిన స్థలంలో రానున్న రోజుల్లో శాశ్వత భవన నిర్మాణానికి స్థల పరిశీలనతో పాటు 2025-26 సంవత్సరంలో తరగతులు ప్రారంభించేందుకు అనువుగా ఉన్న రైల్వే పాఠశాల భవనాలను పరిశీలించారు. కేంద్రీయ విద్యాలయం మంజూరు చేయాలంటే కేంద్ర కేబినెట్లో ఆమోదం పొందాలి. కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు ఎంతో కృషి చేయకపోతే నేడు ఈ పాఠశాల మంజూరు జరగడం కష్టతరమైనదేనని వేరేగా చెప్పనక్కర్లేదు. త్వరలో కేంద్ర మంత్రి మండలి ఆమోదం పొందిన తక్షణమే పలాసలో నూతనం మంజూరైన పిఎం శ్రీ కేవీలో తరగతులు ప్రారంభిస్తామని మంజునాథ్ తెలిపారు. అటు భవన నిర్మాణానికి స్థలం, ఇటు పాఠశాల ఏర్పాటుకు అవసరమైన భవనాలు పరిశీలించి గ్రీన్ సిగ్నల్ ఇవ్వడంతో ఉద్దానం ప్రాంత ప్రజలు ఆనందిస్తున్నారు. మంజునాథ్తో పాటు పలాస ఆర్డీఓ జి వెంకటేష్, తహసీల్దార్ కళ్యాణ్ చక్రవర్తి, ఏపీటీపీసీ చైర్మన్ వజ్జా బాబురావు, జిల్లా పార్లమెంటరీ టీడీపీ ప్రధాన కార్యదర్శి విఠల్ రావు, పలాస పట్టణ టీడీపీ అధ్యక్ష కార్యదర్శులు నాగరాజు, నవీన్, అగ్నికుల క్షత్రియ డైరెక్టర్ లక్ష్మణరావు, బీసీసీఎల్ అధ్యక్షుడు కామేష్, గాలి కృష్ణారావు, దువ్వాడ శ్రీకాంత్, జోగమల్లి, రవిశంకర్ గుప్తా, మల్లిపెద్ది చిన్ని, అనిల్ శర్మ, తమ్మినేని గంగారావు, కొండే నరసింహులు, దడియాల నరసింహులు, జనసేన జిల్లా కార్యదర్శి సంతోష్ పండా, పలాస బీజేపీ కన్వీనర్ రామానంద స్వామి తదితరులు పాల్గొన్నారు.
యాక్చువల్ డిఐవి స్కూల్కి ఇది ఇచ్చారు, ప్లేస్ చాలదని చెప్పి వాళ్ళు దాన్ని.
నాలుగైదు రూమ్లు లేడీస్ ఒక రూమ్ సార్.
15 రూమ్స్ వాడతారు, 15 రూమ్లు ఖాళీగా ఉన్నాయి.
Prime place.
పలాస గురించి వచ్చాము. గవర్నమెంట్ డైరెక్షన్స్తో నేను వచ్చి ఇక్కడ విజిట్ చేశాను. ల్యాండ్ చూశాను, టెంపరరీ బిల్డింగ్ రెండు కూడా బాగున్నాయి. అది నా ఇంట్రెస్ట్ ఇక్కడ దీని గురించి.
ఇటీవల విడుదలైనటువంటి కేంద్ర
అంటే నాకు చూపించినటువంటి ల్యాండ్ను నేను చూడాలి, నాకు చూపించినటువంటి టెంపరరీ బిల్డింగ్ని నేను చూడాలి. వాటిని ప్రకారంగా అవి బాగుంటే నేను తీసుకొని హెడ్ క్వార్టర్స్ పంపించేస్తాను. అక్కడ నుంచి వాళ్ళ వాళ్ళ నిర్ణయం ఏమవుతుందని చూడాలి.
ఈ సంవత్సరం నుంచి ప్రారంభించడానికి అవకాశం ఏంటుంది సార్?
అది నేను ఆల్రెడీ చెప్పాను ఈ విషయము. క్యాబినెట్ అప్రూవల్ అవుతుంది. ఇది క్యాబినెట్ అప్రూవల్ అయిన తర్వాతనే ఏదైనా జరుగుతుంది. మా దగ్గర ప్రాసెస్ ఏమంటే ఇక్కడ నుంచి హెడ్ క్వార్టర్కి వెళ్ళిన తర్వాత కమిషనర్ మేడం గారి దగ్గర నుంచి డైరెక్ట్గా మినిస్ట్రీ ఆఫ్ ఎడ్యుకేషన్కి వెళ్తుంది. అక్కడ నుంచి డైరెక్ట్గా ప్రైమ్ మినిస్టర్ ఆఫీస్కి వెళ్ళిపోతుంది. క్యాబినెట్కి అప్రూవల్ అవుతుంది. క్యాబినెట్లో కావాలి.
కేంద్రీయ విద్య
ఏ కేంద్రీయ విద్యాలైనా క్యాబినెట్, సెంట్రల్ క్యాబినెట్ అప్రూవల్తోనే స్టార్ట్ అవుతాయి.
సెంట్రల్ క్యాబినెట్ అప్రూవల్తో
thank you అండి.
మధ్య ఏవేవో వార్తలు మీకు వినిపించాయి. ఆ వార్తల కోసం మీరు ఇప్పుడు డిప్యూటీ కమిషనర్ గారితో కూడా ఇప్పుడు మీరు మాట్లాడారు. ఇది కేవలం ఇదేంటంటే కేంద్ర ప్రభుత్వం పంపిస్తే వచ్చిన డిప్యూటీ కమిషనర్ గారు, రాష్ట్ర ప్రభుత్వం మన శిరీషమ్మ నాయకత్వంలో ఇక్కడ ఏంటంటే మన ఆర్డీఓ గారు, కలెక్టర్ గారితో వీళ్ళందరితో కూడా మాట్లాడి రామ్మోహన్ నాయుడు గారు వీళ్ళందరితో ఆదేశాల మేరకు ఈ ప్రాంతాన్ని పర్యవేక్షించడం జరిగింది. ఒక విద్యాలయం రావాలంటే ముందు ల్యాండ్ చూడాలి. ల్యాండ్ చూసి ల్యాండ్కి అన్ని రకాలైన అర్హతలు ఉన్నాయా లేదా అని డిప్యూటీ కమిషనర్ గారు, ఆర్డీఓ గారు, ప్రభుత్వాధికారులు, కలెక్టర్ గారు వీళ్ళంతా కూడా నిర్ణయం చేస్తారు. వాళ్ళంతా ఒక నిర్ణయంకి వచ్చారు. ఇక్కడున్న 9 acres, 9.5 acres కూడా కేంద్రీయ విద్యాలయానికి ఉపయోగపడే ల్యాండు. ఇది నేషనల్ హైవేకి దగ్గరగా ఉన్న ల్యాండు. అలాగే ఏంటంటే ఓల్డ్ నేషనల్ హైవేకి దగ్గరగా ఉన్న ల్యాండు, ప్రైమ్ ల్యాండు. అలాగే ఇప్పుడు చూసే బిల్డింగ్ కూడా ఒక మంచి బిల్డింగు, అంటే ఒక రకంగా పాత రైల్వే హై స్కూల్కి సంబంధించిన బిల్డింగ్ ఇది. అలాగే ఇప్పుడు పోలీస్ బ్యారక్స్ కూడా ఇక్కడ ఉన్నది. కేంద్ర ప్రభుత్వం కూడా రైల్వే వాళ్ళు కూడా ఈ బిల్డింగ్ ఇవ్వడానికి సిద్ధం కూడా అయ్యారు. అంటే ప్రత్యామ్నాయ ఏర్పాట్లు కూడా చూస్తున్నారంటే ఇక్కడ కేంద్రీయ విద్యాలయం తాలూకు పెర్మిషన్స్ అన్నీ కూడా మనకు వచ్చేసాయి. ఈ సంవత్సరం నుంచే వర్క్స్ కూడా స్టార్ట్ అవుతాయి. కేంద్ర గవర్నమెంట్ కూడా దీని మీద, కేంద్ర కేబినెట్ కూడా అప్రూవల్ కూడా దీనికి ఇవ్వడానికి సిద్ధంగా ఉంది. కాబట్టి ఇప్పుడు ఈ మధ్య మీరు వింటున్న వార్తలు అన్నీ కూడా అది ఫేక్ వార్తలు. ఏ వార్తలు అని అంటే ఇక్కడ విద్యాలయం రాలేదు, పేదవాళ్ళ తాలూకు ఆస్తులను కూడా తీసుకుంటున్నారు, ఇక్కడ నుంచి గ్రావెల్ అంతా కూడా అమ్మేసుకుంటున్నారని ఏవో తప్పుడు వార్తలు కొంతమంది ప్రచారం చేస్తున్నారు. ఇక్కడ మాజీ మంత్రి గారు కానీ ఇంకొంతమంది కానీ.
వాళ్ళు తప్పుడు వార్తలు ప్రచారం చేస్తున్నారు. ఆ వార్తలకు మాత్రం అది ఫేక్ వార్తలు. ఇది ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వం పంపించిన టీం వచ్చింది. ఆ టీం ఏంటంటే ఇక్కడ పర్యవేక్షించింది. ఆ టీం ఇక్కడ అప్రూవ్ చేసింది. ఈ ల్యాండ్ ఓకే అన్నది. అలాగే ఇక్కడ ఉన్న రైల్వే హై స్కూల్ కూడా ఏంటంటే ఓకే అని చెప్పడం కూడా జరిగింది. ఇదంతా కూడా ఇవన్నీ కూడా ఏంటంటే క్రోడీకరించి కేంద్ర ప్రభుత్వానికి ఏంటంటే వీళ్ళు తెలియజేస్తారు. తెలియజేసిన తర్వాత తప్పకుండా ఇక్కడ కేంద్రీయ విద్యాలయం అనేది ఇక్కడ ఏర్పడుతుంది.
ఏంటో మొన్న ప్రజలు గ్రహించారు. ఇదిగో ఈరోజు కమిటీ వచ్చింది. కమిటీ వచ్చి నిర్ధారణ చేసింది, స్థల పరిశీలన చేసింది. అతి త్వరలో కేంద్రీయ విద్యాలయం శంకుస్థాపన కూడా జరగబోతుంది. ఇది నీకు ఒక చెంపదెబ్బని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మరొక విషయం గుర్తుపెట్టుకో, ఈ కమిటీ పెద్దల వాళ్ళు ఇప్పుడు తెలియపరిచింది ఏంటంటే తాత్కాలిక తరగతులు కూడా ప్రారంభమైపోతున్నాయి. పలాస రైల్వే స్కూల్లో తాత్కాలిక తరగతులు కూడా ప్రారంభమవుతున్నాయి. చూడు, సిగ్గు తెచ్చుకో. నీకు ఎవడయ్యా మంత్రి ఇచ్చాడు? నువ్వు మంత్రిగా ఆ రోజు నువ్వు ప్రసంగించినటువంటి ప్రసంగం ఎంత అసద్ధర్మం, ఎంత దౌర్భాగ్యంగా మాట్లాడావు. ఇప్పటికైనా గుర్తుపెట్టుకో, ప్రజలు నీకు బుద్ధి చెప్పారు, ఇంట్లో కూర్చోమన్నారు. ఒక సామాన్యుడిగా పలాస నియోజకవర్గంలో ఒక ఓటర్గా బ్రతుకు, అంతేగాని అన్నింటిలోనూ తలదూర్చి ఇలాగే అధిక ప్రసంగం చేస్తే భవిష్యత్తులో ఘోర పరాజయం అనుభవిస్తావని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. వెళ్ళు, మా మేడం గారికి ధన్యవాదాలు చెప్పు. కృప కేంద్ర మంత్రి గారికి, కింజరాపు రామ్మోహన్ నాయుడు గారికి thanks తెలియజేయు. కేంద్రీయ విద్యాలయం తెచ్చారు. ఆమె చెప్పిన ప్రతి పని కూడా అతి తక్కువ సమయంలో జరుగుతుందని ఈ సందర్భంగా మరొకసారి నేను తెలియజేసుకుంటున్నాను.
ఈరోజు వైసీపీ వాళ్ళకి కళ్ళు తెరుచుకోమని చెప్తున్నాం. ఎందుకంటే మొన్న 3 రోజుల క్రితం వెళ్ళి కేంద్రీయ విద్యాలయంకి ఏదైతే 9.5 ఎకరములు ప్లేస్ కేటాయించారో ఆ ప్లేస్ ఈరోజు పరిశీలనకి రాష్ట్ర ప్రభుత్వం నుంచి అలాగే సెంట్రల్ గవర్నమెంట్ నుంచి కూడా టీం వచ్చి పరిశీలన చేశారు. ఆ ప్లేసు సెలెక్ట్ చేశారు. దానికి గాను ముందుగా ఈ పలాస నియోజకవర్గం తరపు నుంచి ఇక్కడ ఎమ్మెల్యే గారికి, శిరీషమ్మ గారికి, అలాగే కేంద్ర మంత్రివర్యులు రామ్మోహన్ నాయుడు గారికి పలాస నియోజకవర్గం తరపు నుంచి మనం కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, మరి ఇక్కడ ఉండే వైసీపీ నాయకులకి ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకోమని చెప్తున్నాము. అక్కడ మట్టి ఎవరూ తీసుకెళ్లట్లేదు, అక్కడ ప్లేస్లు ఎవరు ఆక్యుపై చేయట్లేదు. కేవలం అది కేంద్రీయ విద్యాలయం కేటాయించిన ప్లేసు. ఈరోజు అది కూడా ఆ ప్లేస్ కూడా సెలెక్ట్ చేసినందుకు వాళ్ళకి కూడా మేము ఇక్కడికి వచ్చే టీంకి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. అయ్యా అప్పలరాజు గారు, గత 5 సంవత్సరాల్లో అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేయడం పోయి అంతా ఆక్రమణ జరిగి అంతా కూడా మీ వాళ్ళు చాలా ఎక్కువ దౌర్జన్యాలు చేసి భూ కబ్జాలు చేసి గవర్నమెంట్ స్థలాలు అన్ని కూడా ఆక్యుపై చేసుకున్నారు. ఈరోజు 9.5 ఎకరాల్లో మేము కూడా మా ఎమ్మెల్యే గారు కూడా క్లియర్గా చెప్తున్నారు, అక్కడ ఎవరైనా సరే ఒరిజినల్ పట్టాదారులు ఉంటే వాళ్ళు రండి, కలెక్టర్ గారి నోటీసులో పెట్టి వాళ్ళకి న్యాయం చేస్తాము అని చెప్పి ఏం ఒక్కడు కూడా తీసుకురాలేకపోయారు. ఈరోజు తెలుగుదేశం వాళ్ళు అని చెప్పి అక్కడ అంటున్నారు మీరు. ఈరోజు 9.5 ఎకరాల్లో మీ నాయకులే ఎర్రెత్తిపోతున్నారు, డబ్బులు కడుతున్నారు, పోలీస్ స్టేషన్లో సెటిల్మెంట్లు చేసుకుంటున్నారు, వాళ్ళకి ఇవ్వాల్సిన అమౌంట్లు ఈరోజు బకాయిలు చెల్లిస్తున్నారు. అర్ధరాత్రి వెళ్ళి పోలీస్ స్టేషన్లో కాపలా కాస్తున్నారు. బాబోయ్ మీ డబ్బులు మీకు ఇచ్చేస్తాము, మాకేమీ ఇబ్బంది పెట్టొద్దు, మాకు న్యాయం చేయండి అని చెప్పి ఎవరైతే పోలీస్ స్టేషన్లకి రిపోర్ట్ ఇస్తున్నారో వాళ్ళకి రిటర్న్ ఈరోజు ఎవరు డబ్బులు ఇస్తున్నారు? వైసీపీ వాళ్ళు ఇస్తున్నారా, టీడీపీ వాళ్ళు ఇస్తున్నారా? అయ్యా అప్పలరాజు గారు, ఇప్పటికైనా మీరు కరు తెరిచి ఒక హుందా రాజకీయం చేయండి, హుందాగా రాజకీయం చేయండి. 10 నెలల్లో ఈరోజు ఎన్డీఏ కూటమి ప్రభుత్వం వచ్చి 10 నెలల్లో ఒక కేంద్రీయ విద్యాలయం ఈరోజు తీసుకొచ్చారు. ఆఫ్షోర్ రిజర్వాయర్కి ఫండ్ తీసుకొచ్చి వర్క్ స్టార్ట్ చేస్తున్నారు. రేపో మాపో ఫ్లైఓవర్ కూడాను వర్క్ పూర్తి చేయడానికి.
నమస్కారం. ఈరోజు కేంద్ర ప్రభుత్వం నుండి కేంద్రీయ విద్యాలయం కోసం పరిశీలన కోసం ఒక టీంని పంపించారు. శిరీషమ్మ గారు ఆదేశాల మేరకు ఎంపీ రామ్మోహన్ నాయుడు గారు కేంద్రం నుండి ఇవాళ బృందం వచ్చింది. సూదికొండ దగ్గర 9.5 ఎకరాల్లో ఆ ప్లేస్ని పరిశీలించారు. అది చాలా అనువైన ప్లేస్ అని చెప్పి అతను వెంట వెంటనే ప్రభుత్వానికి తెలియజేశారు. ప్రత్యామ్నాయంగా కూడాను ఈ సంవత్సరమే క్లాసులు ప్రారంభించాలని చెప్పి పాత రైల్వే స్కూల్లో వర్క్ ఇది కూడా క్లాసులు ప్రారంభించాలని స్టార్ట్ చేయాలని దీంతో ఇది కూడా పరిశీలన చేశారు. ఇదంతా ఎందుకు చెప్తున్నామంటే మొన్న అప్పలరాజు గారు ఆ స్థలంకి వచ్చి ఇదంతా ఎటువంటి అనుమతులు లేవు, ఇంకా శాంక్షన్ అవ్వలేదు, ఇదంతా ఫేక్, పేదవాళ్ళు పొట్టకొట్టడానికి అని చెప్పి అతను చాలా ప్రగల్భాలు పలికారు. ఒకసారి మీరు చూడండి, కేంద్ర ప్రభుత్వం ఒక కేంద్ర బృందాన్ని పంపించి ఈవేళ దానికి అనువైన ప్లేస్ అని చెప్పి ఇవే ఈ సంవత్సరమే క్లాసులు ప్రారంభిస్తున్నారంటే అది పనితనం చేసే నాయకులు చేసే పని. అది శిరీషమ్మ గారు ఏదన్నారంటే అది చేసి చూపిస్తారనడానికి ఇవాళ వచ్చిన కమిటీ, ఆర్డీఓ గారు, లోకల్ ఎంఆర్ఓ గారు అందరూ వచ్చి దాన్ని ఓకే చేయడం జరిగింది, కేంద్ర ప్రభుత్వానికి పంపించడం జరిగింది. మా నాయకులు ఇవాళ మీరు ఒక డాక్టర్గా ఉండి చేయలేని పని మీరు ఏదైతే కిడ్నీ హాస్పిటల్ కట్టించామని చెప్తున్నారో పాతవి ఆయన టైంలో కిడ్నీ డయాలసిస్ కేంద్రం పెడితే శివాజీ గారు అక్కడ ఉన్న ఎక్విప్మెంట్ని తీసుకుని వెళ్ళి అక్కడ ప్రారంభించారే తప్పితే అదనంగా మీరు ఒక ఎక్విప్మెంట్ కూడా తేలేదు. కానీ మా వీసీ గారు అతని స్నేహ బృందంతో, మా ఎమ్మెల్యే గారు వాళ్ళ స్నేహ బృందంతో స్వచ్ఛందంగా గవర్నమెంట్ కొంత సప్లై చేస్తే వాళ్ళ స్నేహితుల ద్వారాగా వాళ్ళ బృందం తెచ్చి కొన్ని డయాలసిస్ యూనిట్లని వాళ్ళకి ఇవ్వడం జరిగింది. దాన్ని ప్రారంభించడం జరిగింది. దానికి డయాలసిస్ పేషెంట్ల కోసం ఒక 108 వెహికల్ కూడాను సొంత నిధులతో సమకూర్చడం కూడా జరిగిందని మీకు ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తున్నాము. మీరు ఒకసారి ఆలోచన చేసి ప్రకటనలు.